హలో అండి, welcome back to my channel. Wish you happy రక్షాబంధన్ అండి. ముందుగా అక్క చెల్లెళ్ళకి, అన్న చెల్లెళ్ళకి చిన్న స్మాల్ వీడియో చేశానండి. తల్లిదండ్రులు దూరమైన అన్నదమ్ములు బతికున్నంత వరకే ఆడబిడ్డకి పుట్టిల్లు. అన్నదమ్ములు లేకపోతే కష్టం చెప్పుకోవడానికి ఎవ్వరూ ఉండరు. అన్న తీర్చలేని కష్టమే అయినా వారు మనకున్నారనే ధైర్యం ఎంత పెద్ద సమస్యతో అయినా పోరాడే బలాన్ని ఇస్తుంది. బరువని అనుకోకుండా అన్నదమ్ములు మీ అక్క చెల్లెళ్ళు పిలిచి బట్టలు, పసుపు కుంకుమ ఇచ్చి నిండు జీవితం పసుపు కుంకుమతో సౌభాగ్యంగా ఉండాలని కోరుకొని పంపండి వాళ్ళకి. అప్పుడు వాళ్ళు మీ నట్టింట్లో సంతోషంతో నవ్వితే అది మీకు సిరుల పంట అవుతుంది. ఎన్ని మనస్పర్ధలున్నా తొలగిపోతాయి. సొంత అన్నదమ్ములు లేని వారికి కూడా అదృష్టం ఉండదు. ఉన్నవారైనా ఆ బంధాన్ని నిలుపుకోండి. ఈ జన్మకి ఈ రక్త సంబంధం మనతో పాటు పుట్టి చిన్నతనం నుండి కష్టసుఖాలు కలుసుకొని పంచుకొని ఊహ తెలిసాక అహంకారంతో దూరం అయిపోతున్నారు. మళ్ళీ జన్మకి ఎవరు ఎక్కడ పుడతారో ఈ జన్మకి మనకి రుణం. అత్తగారిల్లు ఎంత సంపన్నులైనా పుట్టిల్లు ఇచ్చే చీర ఆడవాళ్ళకి చాలా అపురూపం. అమ్మవారు పెట్టిన సారిగా భావిస్తారు. కొందరు ఆడవాళ్ళకి ఎంత పెట్టినా తృప్తి ఉండదు. అటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడను. అందరూ అలా ఉండరండి. ఒకవేళ అటువంటి సుప్పనాతి వాళ్ళైనా సరే పిలిచి బట్టలు పెట్టాలి. అది మీ ఇంటికి మంచిది. వారితో దీపం పెట్టించి ఇంట్లో ఏదన్నా పరవన్నం కానీ ఏదన్నా స్వీటు చేయించండి. దేవుడికి నైవేద్యం పెట్టించి పూజ చేయించండి. మీరు పెట్టాలనుకున్న సార ఆ దేవుడి దగ్గర పెట్టి పూజ అయ్యాక ఆమెకు పెట్టండి. మీ ఇంట్లో కొత్త బట్టలు కట్టుకొని పసుపు కుంకుమ తీసుకొని వెళ్ళినా మంచిది. ఆడవాళ్ళందరికీ అటువంటి సంతోషం ఉండాలనే తెలియని వారికి తెలియజేస్తున్నానండి. ప్రతి సంవత్సరం అలా వచ్చి సారి పెట్టే స్థితిలో మా పుట్టిల్లు ఉండాలని ఆడపిల్లలు కోరుకోవాలి. వాళ్ళ స్థితి కొద్ది ఎంత తక్కువైనా కానీ చీర ఖరీదు మాత్రం చూడకూడదు. పుట్టింటిని తక్కువ చేయకూడదు. ఆ గడపకు పసుపు కుంకుమ పెట్టి నమస్కారం చేసి ప్రతి సంవత్సరం ఇలాగే నేను నా పుట్టింటికి వచ్చి సారి తీసుకోవాలని మంచి మనసుతో కోరుకోవాలి. ఒకవేళ అక్కా చెల్లెళ్ళు ఉంటారు కదండి, పేరెంటానికి వెళ్ళలేని వాళ్ళు, వారికి కూడా బట్టలు పెట్టి పంపితే చాలా మంచిది. అటువంటి వారి ఆశీర్వాదం చాలా త్వరగా ఫలిస్తుంది. ఎందుకంటే వాళ్ళని ఎవరు పేరెంటాలకి పిలవరు. ఏదో చాదస్తం కొద్ది అన్నదమ్ములైనా పిలిచి బట్టలు పెట్టి పంపిస్తే వాళ్ళ మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది. అత్తవారు ఎంత శ్రీమంతులైనా ఆడపిల్ల పుట్టింటి మీద చాలా మమకారం ఉంటుంది. అన్నదమ్ములంటే చాలా ప్రేమ ఉంటుంది. తల్లి తర్వాత అన్నదమ్ముల క్షేమం శుభం కోరుకునే ఎవరైనా ఉన్నారు అంటే అది అక్క చెల్లెలు మాత్రమే అవుతారు.
అందుకే అక్కలకి చెల్లెలకి ఈ రక్షాబంధన్ అంటే అంత ఇష్టము. అలాగే అందరికీ కూడా చాలా ఇష్టమైన పండగ ఆడపిల్లలకి. అన్నదమ్ముల్ని దగ్గర చేస్తుంది ఈ రక్షాబంధన్. ఎందుకు జరుపుకుంటామో తెలుసా? మహాభారతంలో శ్రీకృష్ణుడు తన తమ్ముడు వరసైన అతి బలవంతుడు మూడు కళ్ళవాడైన శిశుపాలుని తన వందో తప్పుకు గాను సుదర్శన చక్రంతో చంపుతాడు. ఈ సమయంలో సుదర్శన చక్రం వల్ల గాయమవుతుంది. అప్పుడు పాండవుల భార్య వరుసకు చెల్లెలైన ద్రౌపదీదేవి తన చీర కొంగుని చింపి గాయాన్ని కడుతుంది. దీంతో శ్రీకృష్ణ భగవానుడు ఏదైనా ఆపద వస్తే కాపాడతానని ప్రతిజ్ఞ చేస్తారు. పాండవులు జూదాల్లో ఓడినప్పుడు ద్రౌపది వస్త్రాభరణం చేసే సమయంలో శ్రీకృష్ణుడు కాపాడి ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారు. శ్రీకృష్ణుడి గాయాన్ని ద్రౌపదీదేవి చీరకట్టు గుర్తుగా కట్టింది కాబట్టి మనం రాఖీని కడుతున్నాం. అదన్నమాట ఈ రాఖీ పండగకి ఉన్న సంబంధం. అలాగే మా అన్నయ్య అన్న మా తమ్ముడన్న నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, చాలా ప్రాణం అండి, చాలా ఇష్టము. ఇలా అన్నదమ్ములు దొరకడం నా అదృష్టము. ఈ జన్మకి ఇలాగ పుట్టారు, వచ్చే జన్మకి ఇంకా ఎలా పుడతారైతే నాకైతే తెలియదు. కానీ ఈ జన్మకు మాత్రం మేము ఎంతే సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నా పుట్టిల్లు ఇద్దరి కూడా బాగుండాలి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.